ముకుంద రోజుకి రోజుకి మరీ చాలా దారుణంగా తయారవుతూ ఉంది మురారి కృష్ణ విషయంలో. ఇక వాళ్ళ అన్నయ్యని తీసుకుని వచ్చి పరిచయం చేస్తుంది మురారికి. ఈ దేవేమో ముకుందకి వ్యతిరేకంగా అన్నట్టు, మీరిద్దరే కలిసి ఉండాలి అన్నట్టు, నేను అదే కోరుకుంటున్నాను, కానీ మా చెల్లికి ఈ విషయం తెలిస్తే ఊరుకోదు, అందుకు తెలియనివ్వకండి అని అయితే చెప్తూ మీ కేసు విషయంలో నేను సహాయపడతాను అన్నట్టు మాట్లాడతాడు. ఇక ఫస్ట్ ఏమో కృష్ణ ఏమనుకుంటుంది, అయ్యో ముకుందకే హెల్ప్ చేస్తాడేమో, ఎంతైనా అన్నయ్య కదా అన్నట్టు అనుకుంటుంది. ఇక దేవ్ అంతలా మాటలతో నమ్మించేస్తాడు మురారిని కృష్ణని. అలాగే మురారి కూడా చాలా thanks, ఇలా మీలాంటి వాళ్ళ హెల్ప్ అనేది నాకు ఈ కేసుకి చాలా అవసరం అన్నట్టు చెప్తాడు. అలాగే మీ ప్లాన్ ఏంటో యాక్షన్ ఏందో నాకు ముందే చెప్పండి, దాన్ని బట్టి మనం ఫాలో అవుదాము అన్నట్టు చెప్తాడు. ఎందుకంటే ఒకవేళ వీళ్ళ యాక్షన్ ప్లే ఏదో తెలిస్తే తిను అక్కడ ఉండేవన్నీ మార్చేసి ఆ సాక్ష్యాలు దొరకకుండా వీళ్ళకి చేయొచ్చు కదా అన్నట్టు దేవ్ ప్లాన్ చేసుకుంటూ ఉంటాడు. వీళ్ళేమో అది తెలుసుకోకుండా ఈ దేవ్ మాయలో పడిపోతారు. ఇక బయటకు వచ్చిన దేవ్ అయితే ఈ దేవే ఆ శేఖర్, ఆ శేఖర్ ఈ దేవని ఎప్పటికీ తెలియకుండా చేస్తానని అయితే అనుకుంటూ, కానీ నిజం నిప్పు లాంటిది, ఏ రోజైనా బయటపడక తప్పదు కదా. మురారి పట్టుకున్న రోజు దేవికి అలాగే ముకుందకి ఇద్దరికీ ఉంటుంది.